జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలంటే ఈ సూత్రాలు పాటించు నువ్వు నువ్వు నమ్ముకో ఇతరులను చూసి ఇలా ఉండాలని మనము అవసరం పడకూడదు ఇక్కడ ఉండే విషయాలు అక్కడ చెప్పకూడదు ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకూడదు నువ్వేమిటో నువ్వు తెలుసుకో యువతను జీవితాన్ని పోల్చుకుని నువ్వు ఎగదా చేయకు నువ్వేమిటో నువ్వేం చేయాలనుకుంటున్నావు అన్నీ చేయ ఏమంటారు అంతే కదా అలాగే ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు నువ్వేమిటో నువ్వేమిటో తెలుసు మీనైతే ఇంతటి కాలు పురుషు అంతే కాముగా ఉండు ఆవిడ ఈవిడేం చెప్పినా మీను ఏం చెప్పినా మేను మంచిలోని కాముగా ఏం చెప్పినా తెలియాను నచ్చితే వింటాను నాకు తెలియదు అంతేకాని ఇక్కడ విషయాలు ఏమి ఇలాగన్నాయని చెప్పకూడదు ఈమెలాగా అన్నదని చెప్పకూడదు అప్పుడే మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి ఏమంటారు అంతే కదా సర్వజనాలు సుఖంగా బాగుంటుంది నమస్తే అండి మనం ఎప్పుడు కూడా మంచి మాటలకి దగ్గరగా ఉండాలి మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి మంచి మాటలకి వినడానికి మనం విలువ ఉండాలి చెడు మార్టలకి దూరంగా ఉండాలి ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న ఏమి తిన్నావు నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయతగా ఉంటుంది కొంతమంది అలా గలుసుకుంటే మాత్రం ఏదోలాగా కనిపిస్తూ ఉంటుంది మనసుకి ఏదో చేయలేదు తప్పు కూడా వేసేలాగా అన్నాలి కానీ ఒక శత్రువు కూడా ఆత్మీద నాన్న ఎలా ఉన్నావు అని అడిగితే ఆత్మీద ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది అండి అందుకే మనకి మంచి మాటలకు దగ్గరగా మంచి ప్రవచనాలు మంచి మాటలు మంచి సినిమాలు మంచి పాటలు మంచి కవితలు ఏదైతే మంచిని గయించుకోండి ఏమంటారు మంచినే వినడే చెల్లు మాత్రం ముందే అయింది చెడు అసలు దూరంగా పట్టండి ఏమంటారు సర్వే జనా సుఖంగా భావద్దు ఓం స్వస్తి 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 నమస్తే అండి మనం ఎక్కువగా అంట మంచి మాటలకి దగ్గరగా ఉండాలి చెడు మాటలకి దూరంగా ఉండాలి ఒకవేళ సరే చెడుగా మాట్లాడినా ఈ చెవుతో విని ఈ చెవితో వదిలేదు అంటే దుడిపోయే అనమాట నాకెందుకని దుడిపోయే అనమాట వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటాడు ఎప్పుడైనా సరే మంచి వాళ్ళతోని మంచి స్నేహము చాలా మంచిది వంద మందిలోని ఒక్క స్నేహం తుడిపి మంచి రక్షణ వంద మందికి సమానం వెయ్యి లక్షణాలు కూడా ఉన్న మనిషి కూడా వన్ ఒక్క మిత్రుడు మనకు మంచిదండి చెడుకి చాలా దూరంగా ఉండాలి ఎప్పుడైనా సరే మన నోటి దగ్గర మంచితోనే మంచి మాట్లాడాలి చెడు మాట్లాడకూడదు అప్పుడు మన వైబ్రేషన్లు మన ఆలోచనలు మన మైండ్ సెట్ కూడా చాలా చాలా ఫీగా ఉంటుంది ఏమంటాడు అంతే కదా వస్తా టై చేయండి సనివేదన సుఖన భవంతు శాంతి శాంతి నమస్తే అండి మనకు ఎప్పుడైనా సరే విలువైన మనుషులు మనం తిట్టాలంటే మనీ మనం వాళ్ళని మనం దూరం పెట్టుకోగలుగుతుంది వాళ్ళు వాళ్ళు మన గురించి మంచి గురించి ఆలోచించి తిడతారు కసురుకుంటారు అలాగని మనం కాపాడుకోకూడదు వాళ్ళు మనకి ప్రేమించేవాళ్ళు మనం ఎదగాలని వాళ్ళు ఒకవేళ కసురుతారు అంతే అంతే కానీ వాళ్ళ మనసు మనం ఎప్పుడూ ఉంటాం వాళ్ళు మనల్ని కసేయాలని గసుకున్నాడని మనం దూరం పెట్టుకోకూడదు మిత్రమా మిత్రురాల ఏమంటారు ఒకసారి ఎవరైనా సరే మనకు కావలసిన వాళ్ళు ఒకసారి చెప్పాడంటే మనం కూడా ఒక్క మాట పుసుకని అనుకోకూడదు వాళ్ళు ఎందుకు అన్నారు ఏంటి మనం ఆలోచించి మనం ఆలోచించి మాట్లాడారు అప్పుడే బంధాలు అయినా సరే విడిపోకుండా గట్టిగా ఇంకా దృఢపడుతుంది ఏమంటారు అంతే కదా నమస్తే అండి ఈ ఫోన్ ఎప్పుడు వచ్చిందో మన జీవితంలోకి మనం చాలా వస్తువులు మర్చిపోయామండి రూపాయి ఫోన్ చేసి మాట్లాడుతున్నామా లేదు మర్చిపోం ఒకప్పుడు ఎస్టీడీ కూతు ఉండేది ఇప్పుడు ఎస్టీడీ కూర్తి కడుమైంది అలాగే ఉత్తరాలు రాసేవాడము ఉత్తరాలు ఇప్పుడు ఉత్తరాలే కణమైంది స్టాంపులు వేసి ఓ ఉత్తరం కోసం ఉన్నాం అన్ని అప్డేట్ అయింది మర్చిపోం వాచ్ కొట్టుకుంటున్నామా మర్చిపోయాం ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి అన్నీ మర్చిపోతున్నాం ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఈ ఫోనే మాయమైపోయింది ఏమంటాడు చాలా వస్తువులు మర్చిపో ఈ ఫోను ఎంత వాడాలో అంతే వాడాలి చాలామంది ఫోన్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతూ రోడ్డు మీద పక్కన ఉన్న బండ్లు వస్తున్నాయి ఏదోదో పట్టించుకుంటున్నాడు అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి అలాగే గతాన్ని మర్చిపోకూడదు గతాన్ని ఎంత బాగుండే మొదలు మనం చెప్పకాలి మీకు ఎవరికైనా గుర్తున్నాయా ఈ ఫోన్ అండి ముగ్గురు ఫెన్స్ ఉంటాడు ముగ్గురు ఫెన్స్ ఏ బీసీ అనే ఫెన్స్ ఉంటాడు ఏబిసి ముగ్గుడు ఫెన్స్ కానీ బి బి ఏకి బీకి నచ్చదు బీకి ఏ నచ్చదు కానీ ముగ్గుడు బి సికి నచ్చుతుంది సి ఏకి నచ్చుతుంది మంచిలోని బి అంటే ఏకి బీకి నచ్చదు మీ ఉన్న విషయాలు సీని చెప్తా అన్నమాట సికి ఉన్న విషయాలు ఏకి చెప్తాడు కానీ సి ఉన్న విషయం మీకి మీ అనే వృత్తి ఏకి చెప్పడం ఏ ఉన్న వృత్తికి సి అని చెప్పడు ఇద్దరికి మీ ఏ బి ఉండే ఏ బి అనే మనిషి కల్పనకి చూస్తానమాట అలా ఉండాలి అంతేకాని కానీ నీకు ఈ అబ్బాయి మీ అనే సీ వృత్తి ఏ ఇలాగ అన్నాడు ఏ వృత్తి సి ఎలాగా అందని ఎప్పుడూ అలా చెప్పకూడదు ఇంకా మీరే అయితే కలపాలి ఈ రోజు ఇలా విషయాలని ఈ ఎలా ఉన్నాడు ఇలా ఎలా ఉన్నాడు నేనే చెప్పేస్తాడు మళ్ళీ వెళ్ళిపోతుంది అలా ఉండకపోవద్దు ఎప్పుడైనా సరే నమస్తే అండి మనం ఎప్పుడు కూడా మంచి మాటలకి దగ్గరగా ఉండాలి మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి మంచి మాటలకి వినడానికి మనం వీలుగా ఉండాలి చెడు మారడానికి దూరంగా ఉండాలి ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న తిన్నావు నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయతగా ఉంటుంది కొంతమంది అలా గలుసుకుంటే మొత్తం ఏదోలాగా అనిపిస్తూ ఉంటుంది మనసుకి ఏదోగా ఏదో చేయలేదు తప్పు వేసి ఇలాగ లాగా ఉండాలి కానీ ఒక శత్రువు కూడా ఆత్మీయతగా నాన్న ఎలా ఉన్నావు అని అడిగితే ఆత్మీయంగా ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది అందుకే మనకి మంచి మాటలు దగ్గర కాదు మంచి ప్రవచనాలు మంచి మాటలు మంచి సినిమాలు మంచి పాటలు మంచి కవచాలు ఏదైతే మంచిని గయించుకోండి ఏమంటారు మంచి చెల్లిని మాత్రం వదిలేయండి చెల్లి అసలు దూరంగా పట్టండి ఏమంటారు సర్వే జనా సుఖంగా ఓం స్వస్తి స్వస్తి నమస్తే అండి ఈరోజు రోగిని కాంతి ఎండలు బాగా మండిపోతున్నాయండి అతి అవసరమైతేనే బయటికి రండి ఇది రోహిణీ కాంతి వెళ్ళండి ఎండాకాలంలో ఎక్కువగా మంచిగా బాలి సబ్జా గింజలు అవి తాగుతూ ఉండండి ఎక్కువగా నిమ్మరసం నిమ్మకాయ నీళ్ళు ఎక్కువగా లిక్విడ్ పదార్థాలు తీసుకొని మసాలా పదార్థాలు అవన్నీ తగ్గించుకొని ఆయిల్ ఫుడ్ని తగ్గించండి ఫాస్ట్ ఫుడ్ బయట తగ్గించండి ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోండి ఫ్రై ఐటమ్స్ తగ్గించుకోండి ఎండాకాలం చాలా విపరీతమైన ఉన్నాయండి చాలా జాగ్రత్తగా ఉండండి బయటికి వెళ్ళినప్పుడు గొడుగుడు గంట వేసుకుని వెళ్ళండి ఓకేనా ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి సర్వేజన సుఖీన బాగుంటుంది ఓం స్వస్తి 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 జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలంటే ఈ సూత్రాలు పాటించు నువ్వు నువ్వు నమ్ముకో ఇతరులను చూసి ఇలా ఉండాలని మనము పడకూడదు ఇక్కడ ఉండే విషయాలు అక్కడ చెప్పకూడదు ఇక్కడ విషయాలు అక్కడ చెప్పకూడదు నువ్వేమిటో నువ్వు తెలుసుకో యువతలో జీవితాన్ని పోల్చుకుని నువ్వు ఎగదాల చేయకు నువ్వేమిటో నువ్వేం చేయాలనుకుంటున్నావు అన్నీ చేయ ఏమంటారు అంతే కదా అలాగే ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు ఇక్కడ విషయాలు అక్కడ చెప్పద్దు నువ్వేమిటో నువ్వేమిటో తెలుసు మీరైతే ఇంత కళ్ళు పుష్ అంతే కాముగా ఉండు ఆవిడ ఈవిడేం చెప్పినా విను ఆవిడేం చెప్పినా విను మంచిగా కాముగా ఏం చెప్పినా సరే అను నచ్చితే వింటాడు నాపోతే తెలియదు అంతేగాని ఇక్కడ విషయాలు ఈవిని ఇలాగనేదని చెప్పకూడదు ఈమెలాగా అన్నదని చెప్పకూడదు అప్పుడే మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి ఏమంటాడు అంతే కదా సర్వజనాలు సుఖంలో బాగుంది నమస్తే అండి మనం ఎప్పుడు కూడా మంచి మార్గానికి దగ్గరగా ఉండాలి మనం ఎప్పుడు ఇక్కడ మంచి మాటలకి గ్రహించుకోవాలి మంచి మాటలకి వినడానికి మనం విలువ ఉండాలి చెడు మాటలకి దూరంగా ఉండాలి ఎవరైనా సరే ఆత్మీయతగా నాన్న ఏమిటి తిన్నావు నాన్న బంగారం అలా పిలిస్తే మాత్రం ఆత్మీయత ఉంటుంది కొంతమంది అలా గలుసుకుంటే మాత్రం ఏదోలా కనిపిస్తూ ఉంటుంది మంచిగా ఏదో ఏదో చేయలేదు తప్పుడు వేసి ఇలాగ ఉండాలి కానీ ఒక శత్రువు కూడా ఆత్మీద నాన్న ఎలా ఉన్నావు అని అడిగితే ఆత్మీద ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది అండి అందుకే మనకి మంచి మాటలు దగ్గర మంచి ప్రవచనాలు మంచి మాటలు మంచి సినిమాలు మంచి పాటలు మంచి కవితలు ఏదైతే మంచిని గయించుకోండి ఏమంటారు మంచినే వినడానికి అయింది మాత్రం వదిలేదు చెల్లు అసలు దూరంగా పట్టండి ఏమంటారు సర్వే జనా సుఖంగా ఓం స్వస్తి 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 నమస్తే అండి మనం ఎక్కువగా అంట మంచి మాటలకి దగ్గరగా ఉండాలి చెడు మాటలకి దూరంగా ఉండాలి ఒకవేళ సరే చెడుగా మాట్లాడినా ఈ చెవితో విని ఈ చెవితో వదిలేదు అంటే అనమాట నాకెందుకని దుడిపే అనమాట వాళ్ళు వాళ్ళే తెలుసుకుంటారు ఎప్పుడైనా సరే మంచి వాళ్ళతో మంచి స్నేహము చాలా మంచిది వంద మందిలోని ఒక్క స్నేహం తుడిపి మంచి రక్షణ వంద మందికి సమానం వెయ్యి లక్షణాలు కూడా ఉన్న మనిషి కూడా వన్ ఒక్క మిత్రుడు మనకు మంచిదండి చెడుకి చాలా దూరంగా ఉండాలి ఎప్పుడైనా సరే మన నోటి దగ్గర మంచితోనే మంచి మాట్లాడాలి చెడు మాట్లాడకూడదు అప్పుడే మన వైబ్రేషన్లు మన ఆలోచనలు మన మైండ్ సెట్ కూడా చాలా చాలా ఫ్రీగా ఉంటాయి ఏమంటాడు అంతే కదా ఒకసారి టై చేయండి సనివేదన సుఖన భవంతు శాంతి శాంతి నమస్తే అండి మనకు ఎప్పుడైనా సరే విలువైన మనుషులు మనం తిట్టేదంటే మనీ మనం వాళ్ళని మనం దూరం పెట్టుకోవాల్సి వాళ్ళు వాళ్ళు మన గురించి మంచి గురించి ఆలోచించి తిడతారు కసురుకుంటారు అలాగని మనం కాపాడుకోకూడదు వాళ్ళు మనకి ప్రేమించేవాళ్ళు మనం ఎదగాలని వాళ్ళు ఒకవేళ కసురుతారు అంతే అంతే కానీ వాళ్ళ మనసు మనం ఎప్పుడూ ఉంటాం వాళ్ళు మనల్ని కసలేదని గసుకున్నాడని మనం దూరం పెట్టుకోకూడదు మిత్రమా మిత్రురాల ఏమంటారు ఒకసారి ఎవరైనా సరే మనకు కావలసిన వాళ్ళు ఒకసారి చెప్పాడంటే మనం ఏం పోడం ఒక్క మాట పుసుకన్ని అనుకోకూడదు వాళ్ళు ఎందుకు అన్నాడు ఏంటి మనం ఆలోచించి మనం ఆలోచించి మాట్లాడాలి అప్పుడే బంధాలు అయినా సరే విడిపోకుండా గట్టిగా ఇంకా దృఢపడుతుంది ఏమంటారు అంతే కదా నమస్తే అండి ఈ ఫోన్ ఎప్పుడు వచ్చిందో మన జీవితంలోకి మనం చాలా వస్తువులు మర్చిపోయామండి రూపాయి వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతున్నామా లేదు మర్చిపో ఒకప్పుడు ఎస్టీడీ కూతుండేది ఇప్పుడు ఎస్టీడి కూర్తీ కడుమైంది అలాగే ఉత్తరాలు రాసేవాడము ఉత్తరాలు ఇప్పుడు ఉత్తరాలే కణమైంది స్టాంపులు వేసి ఓ ఉత్తరం కోసం ఉన్నాం అన్ని అప్డేట్ అయింది మర్చిపోం వాచ్ కొట్టుకుంటున్నాం మర్చిపోయాం ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి అన్నీ మర్చిపోతున్నాం ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఈ ఫోనే మాయమైపోయింది ఏమంటాడు చాలా వస్తువులు మర్చిపో ఈ ఫోను ఎంత వాడాలో అంతే వాడాలి చాలామంది ఫోన్ చేసుకుంటూ అలా వెళ్ళిపోతుంటారు రోడ్డు మీద పక్కన ఉన్న బండ్లు వస్తున్నాయి ఏదోదో పట్టించుకుంటుందో అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి అలాగే గతాన్ని మర్చిపోకూడదు గతాన్ని ఎంత బాగుంది ముందు మీకు ఎవరికైనా గుర్తున్నాయా ఈ ఫోన్